చెప్పిండేదండి 30వ తేదీ. మీకు నేను చెప్పినానా అండి బయటకు వెళ్ళి చేయించుకోండి అని?
ఏమని చెప్పారండి? ఏది?
బయటకు వెళ్ళి స్కానింగ్ చేయించుకోండి
మేము
ఏడికి
చెప్పలేదు.
ఫస్ట్ క్వశ్చన్ మేడం, ఫస్ట్ క్వశ్చన్, మీరు 29వ తేదీ డిశ్చార్జ్ చేశారా, 30వ తేదీ డిశ్చార్జ్ చేశారా?
రాయించారండి మళ్ళీ బయటకు పోయి చేర్చుకోకుంటే?
30వ తేదీ నేను డిశ్చార్జ్ చెప్పిండేది అంతా చేసిండేది
చెప్పినేది వద్దు, చెప్పినేది వద్దు,
మమ్మల్ని ఎప్పుడు పంపించారు మీరు? మమ్మల్ని పంపించింది ఎప్పుడు?
మిమ్మల్ని
మిమ్మల్ని మమ్మల్ని ఎప్పుడు పంపించారు మీరు?
చెప్పిండేది కాదు.
మాకు అది ఒక్కటి చెప్పండి.
ఎప్పుడు పంపించారు?
30వ తేదీ పంపించారా, 29వ తేదీ పంపించారా?
29వ తేదీ చూపిమంటారా?
ఏంటి ఏంటి ఈ రకం మీరు?
తప్పు ఒప్పుకొని మీరు పోతారా? 29వ తేదీ అని చూపిమంటారా?
మీరు బయటికి స్నానం ఏంటి పెట్టారు?
చెప్పిండేదండి 30వ తేదీ. మీకు నేను చెప్పినానా అండి బయటకు వెళ్ళి చేయించుకోండి అని?
ఏమని చెప్పారండి? ఏది?
బయటకు వెళ్ళి స్కానింగ్ చేయించుకోండి
మేము
ఏడికి
చెప్పలేదు.
ఫస్ట్ క్వశ్చన్ మేడం, ఫస్ట్ క్వశ్చన్, మీరు 29వ తేదీ డిశ్చార్జ్ చేశారా, 30వ తేదీ డిశ్చార్జ్ చేశారా?
రాయించారండి మళ్ళీ బయటకు పోయి చేర్చుకోకుంటే?
30వ తేదీ నేను డిశ్చార్జ్ చెప్పిండేది అంతా చేసిండేది
చెప్పినేది వద్దు.
మమ్మల్ని ఎన్నో
అడగాల కదా ఇచ్చానమ్మా.
మేడం మేడం, ఒక్క నిమిషం మేడం. మీరు నన్ను 29th
మమ్మల్ని
చెప్పిండేది కాదు,
చెప్పింది అంతే.
పంపించింది ఎప్పుడు?
చెప్పిండేది కాదు. ఎప్పుడు పంపించారు?
మీరు చెప్తే మీ వాళ్ళు ఎట్లా డిశ్చార్జ్ చేశారు?
మమ్మల్ని ఎప్పుడు పంపించారు మీరు? మాకు అది ఒక్కటి చెప్పండి.
మీరు 30th discharge
ఎప్పుడు పంపించారు?
30వ తేదీ పంపించారా, 29వ తేదీ పంపించారా? మమ్మల్ని 30వ తేదీ డిశ్చార్జ్ చేస్తారా మమ్మల్ని?
30వ తేదీ
మరి డిశ్చార్జ్ సమ్మరీ
కాదమ్మా, ఎక్స్రే అబ్డమన్ నువ్వు అడిగావు, నేను అడిగా మీరే.
అవన్నీ వద్దు, అవి మాట్లాడొద్దు మీరు. మమ్మల్ని డిశ్చార్జ్ ఎప్పుడు చేశారో అది ఒక్కటి చెప్పండి మాకు.
అప్పుడు నేను ఎందుకు మాట్లాడతానండి? ఇప్పుడు నేను అడిగిన దానికి కూడా చెప్పలేదా
మేము
మాకు జవాబు చెప్పారు.
వాళ్ళకి?
అది మేము అన్నీ చెప్తాం.
చెప్తాం, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
మాకు అడిగింది మీరు చెప్పారు ముందు.
ఫస్ట్ మీరు చెప్పండి, మీరు చెప్పండి ఫస్ట్. మేము అడిగేదాన్ని మీరు చెప్పండి.
మీరు జవాబు చెప్పారు, మళ్ళీ మేము ఏ అడిగినా చెప్తాం.
నేను చెప్పినాను లేదా చెప్పాక కూడా మీరు
ఏమని
అంటే ఎప్పుడు పంపించారు మమ్మల్ని?
అడిగితే నేను ఏం చెప్పాలి?
30వ తేదీ పంపించారా మీరు?
మీరు ఎప్పుడు పంపించారు?
30వ తేదీ డిశ్చార్జ్ చేసి పంపించారా?
30 పంపించారా, 29 పంపించారా?
మరి డిశ్చార్జ్ సమ్మరీ ఏంటి? 29వ తేదీ మా చేతికి ఎలా ఇచ్చింది?
29 ఏంటికి పంపించారు? 30 ఏంటికి రాశారు మీరు?
మా చేతికి 29వ తేదీ ఎలా వచ్చింది?
ఎవరిని ఫ్రాడ్ చేస్తామని రాశారు మీరు? ఇది ఎందుకు చేశారు?
ఫ్రాడ్ చేసేది ఏమీ లేదు
ఏంటి
ఫ్రాడే,
బాబు.
రాశారు మళ్ళా?
మీకు ఫ్రాడ్ చేస్తే మాకేమొస్తుంది?
అవి ఏంటి చేశారు మళ్ళీ?
ప్రాణాలతో ఆడుకున్నారు మేడం.
మీరు 30 తేదీ డిశ్చార్జ్ అని రాసుకొని
మీరు
నేను 2000 కాదు,
29 ఏంటికి పంపించారు? మాకు అది ఒక్కటే చెప్పారు మీరు.
మీరు ప్రాణాలతో ఆడుకున్నారు. మీరు ప్రాణంతో, నిండు ప్రాణంతో
అది ఒక్కటే చెప్పారు మీరు. ఎవరిని
ఎందుకు ఆడుకుంటాం
ఆడుకున్నారు.
చంపాలని మీరు చేశారు? మీకు
బాబు?
ఎందుకు
పిల్లలు లేరా?
ఆ రోజు కూడా వచ్చి నీతో కూడా మాట్లాడాను
ఆడుకోలేదు?
మీకు పిల్లలు లేరా?
ఏమని మాట్లాడారు?
కాదు.
గ్యాస్ ట్రబుల్ వల్ల ఈ సమస్య, మీరు ఇంటికి వెళ్ళండి హ్యాపీగా తిని
అవును, ఎక్స్రే తీయించి దాన్ని ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను.
ఏమని ఎక్స్ప్లెయిన్
తిరగమని
దీంట్లో గాలి
చేశారు?
చెప్పారు.
ఉంటుంది, మేము ఫస్ట్ వామిటింగ్స్ అయితే పేగుకి ఏమైనా బొక్క పడిందేమో అని.
మేడం, మీరు నాతో మాట్లాడినప్పుడు చెప్పింది కూడా నేను చెప్తున్నా కదా. ఏమని చెప్పారు? ఇది గ్యాస్ట్రిక్ సమస్య, గ్యాస్ వల్ల ఇది అయి ఉంటుంది, ఇదో ప్యాన్ టాబ్లెట్ రాపిస్తా ఉన్నా, తీసుకొని వెళ్ళండి అని చెప్పి.
అది ఆ అమ్మాయి నాకు ఇక్కడ మంట ఉంది అంటే ప్యాంటాప్ రాశాను. ఆ అమ్మాయి మలబద్ధకం అంటే రాశా
మరి మలబద్ధకమని ఆమె చెప్పే
ఏమని
నేను.
కదా.
చెప్పావమ్మా?
అవును, అడ్మిషన్ నేను చెప్పలేదా మీకు?
ఎవరికి చెప్పారు అడ్మిషన్?
మీరు చెప్పండి, మీకే చెప్తారు, ఎవరికో ఎందుకు చెప్తారు?
నాకు చెప్పారా మీరు అడ్మిషన్ అని?
అడ్మిషన్ రాశాను, చెప్పాను.
అడ్మిషన్ పేపర్ వరకు పెడతా ఉన్నారు మేడం, మీరు పేపర్ వరకు పెడతా ఉన్నారు.
ఎందుకు పెడతాం బాబు?
మాటల్లో 29వ తేదీ అని చూపిమంటారా?
మీరు బయటికి స్నానం ఏంటి పెట్టారు? లోగా స్నానం ఉంటే బయటకు ఏంటి పెట్టారు?
29వ తేదీ చూపిమంటారా?
స్నానం బయట ఏంటి పెట్టారు? అట్లా మీ జవాబు చెప్పాలా? జవాబు జవాబు చెప్తున్నారు మీరు.
లేవంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు చేసేది ఇదేనా?
ఎక్కడ పెడతారా?
ఒకటి ప్రాణాలు ఎవరు
జవాబు లేకుంటే ముందు పోయి కూడా పోము నుంచి.
ఎవరి ప్రాణాలు తీయాలని మీరున్నారు?
ఎవరిని నాశనం చేస్తామన్నారు మీరు?
ఇప్పుడు నువ్వు వచ్చి మేము అడిగే వాళ్ళకి ఆన్సర్ చెప్పండి మేడం. మీరు
నువ్వు సైకిల్ ఇంట్లో రావైపోతావా రాకలేదు.
వచ్చి ఆన్సర్ చెప్పండి. ఎవరి ప్రాణాలు ఇక్కడికి వచ్చేది? సన్న తరగతి, మధ్య తరగతి ప్రాణాలు వస్తాయి.
ఏదో మేము కనుక్కొని పోయినా మా మాకు కావాలా?
నీ ఇష్టం వచ్చినట్లు చేసి మీ వచ్చి బతకాలనా? ఇప్పుడు వచ్చి మరి రండి, ఆన్సర్ చెప్పండి ఫేస్ టు ఫేస్.
తమాషా చెబుతాను, మళ్ళీ వీడియో అబద్ధాలు పెట్టి వీడియో పెడతావా నువ్వు? తమాషా చెబుతాను అయినా.
ఇక్కడేమో రేడియాలజిస్టులు లేరని బయటికి పంపించామంటావు, వీడియోలో ఏమో వాళ్ళే క్రౌడ్ ఎక్కువ ఉందని బయటికి వెళ్ళారంటావు, సిటీ స్కానింగ్ కేసీట్లు చేంజ్ చేస్తావు. నీ ఇష్టం వచ్చినట్లు వాడుకునేకి నీ దగ్గర చేతులు అధికారం ఉందని ఏమని చేస్తావా? ఇప్పుడు మేము డిశ్చార్జ్ అయ్యేటప్పుడు అవి తీసుకున్నాం కాబట్టి సరిపోయింది, తీసుకోకపోతే నువ్వు చెప్పిందే కరెక్టా? నువ్వు ఏది చేస్తే అది న్యాయం, ఏది చేస్తే అది కరెక్ట్. విశ్వనాథ్ రెడ్డి, నేను నా భార్య శివలక్ష్మి. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంక్వైరీ ఉంది అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంక్వైరీ ఆఫీసర్లు మమ్మల్ని అడిగినంటి మొత్తం సబ్మిట్ చేసాము ప్రూఫ్స్ అన్నీ. ఇక్కడ క్లియర్గా కేస్ షీట్ చేంజ్ చేసేసింది, సిటీ స్కానింగ్ అని మేము డిశ్చార్జ్ అయ్యేటప్పుడు తీసుకున్న కేస్ షీట్లో సిటీ స్కానింగ్ అని లేదు, ఆమె ఇప్పుడు సబ్మిట్ చేసిన కేస్ షీట్లో సిటీ స్కానింగ్ అని చెప్పి క్లియర్గా కేస్ షీట్లు చేంజ్ చేసుకొని వచ్చింది. తర్వాత ఇక్కడ స్కానింగ్ సెంటర్లలో ఇచ్చినటువంటి రవికుమార్, డాక్టర్ రవికుమార్ ఇచ్చిన స్కానింగ్ సెంటర్కి, బాలాజీలో ఇచ్చిన స్కానింగ్ సెంటర్కి, బృందాలో ఇచ్చిన స్కానింగ్ సెంటర్కి అన్నిటికీ వేరియేషన్స్ ఉన్నా కూడా వీళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో అనే దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మా దగ్గర ఉన్నటువంటి అన్ని ఎవిడెన్స్ వీళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, న్యాయం జరగాలి. ఆమె చేసింది తప్పు. 29వ తేదీ డిశ్చార్జ్ చేసి 30వ తేదీ డిశ్చార్జ్ చేసామని చెప్పడం ఇంకా పెద్ద తప్పు. ఒక్కరోజు కూడా అబ్జర్వేషన్లో పెట్టుకోకపోవడము. ఎంక్వైరీలకు వస్తే కేస్ షీట్లు చేంజ్ చేస్తారు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి కేస్ షీట్ చేంజ్ చేసింది. ఇదే ఇన్ కేసు నేను జిరాక్స్ తీసుకోకుండా ఉండి వాళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళు చేసింది కరెక్ట్. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి నిర్లక్ష్యము, గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్న తప్పు మీద తప్పు, ఎవరి ప్రాణాలు తీయాలని, ప్రజల ప్రాణాలు తీయాలని వీళ్ళు చేస్తున్నారు. క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అయినా కూడా ఈమె ఇళయారాణి ఒక ఈఎన్టీ డాక్టర్ అయ్యిండి ఆమె ఎలా ఈ ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తూ ఉంది అనే దానికి కూడా మేము అడిగాము. అడిగితే ఆమె సర్టిఫైడ్ ట్యూబెక్టమీ చేసింది అని చెప్పారు. అంటే సర్టిఫైడ్ చేసి ఆమె సంబంధం లేని డిపార్ట్మెంట్లో ఈఎన్టీ డాక్టర్లను పెట్టి గవర్నమెంట్ ఎవరి ప్రాణాలను ఆడుకోవాలని చూస్తూ ఉంది. నువ్వు సర్టిఫై చేసినంత మాత్రాన తను డాక్టర్ దీని స్పెషలైజేషన్ అయిపోతుందా? గైనకాలజిస్ట్ అయితేనే దానికి చేయాల్సినటువంటి ఆపరేషన్ ఈఎన్టీ డాక్టర్ ఎలా చేస్తుంది? అంటే గవర్నమెంట్ నిర్లక్ష్యం అయింది. ఎవరినైనా తీసుకొని వచ్చి ప్రమోషన్ మీద అసలుకు సంబంధమే లేని డిపార్ట్మెంట్ నుంచి తెచ్చి ఇక్కడ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఎంక్వైరీ ఆఫీసర్లు ఏమడిగారు మీరు?
మేము ఎంక్వైరీ ఆఫీసర్లను అడిగింది ఒకటే అన్న, మాకు న్యాయం చేయాలి, ఆమె లైసెన్స్ రద్దు అవ్వాలి, వాళ్ళ హస్బెండ్ లైసెన్స్ రద్దు అవ్వాలి, ఇవి రెండు మేము వాళ్ళని అడిగాము.
మాకు జరిగినట్టు.
ఎవరికి జరగకూడదు. ఇది ఇంతటితో అయిపోవాలి, ఇది పునరావృతం కాకూడదు.
మొత్తానికి మీ మొత్తం ఈ వ్యవహారంలో మీకు ఎంత ఖర్చు అయింది ఇప్పటికి మెడికల్ సంబంధించి ఏ రకంగా?
మెడికల్గా మాకు ఇప్పటికి 10 లక్షల పైనే అయిపోయింది. ఇంకొక సర్జరీ కూడా ఉంది ఈ అమ్మాయికి. అది ఎంత అవుతుంది దాని ఎస్టిమేషన్ మనకు తెలియదు, ఇంకా ఎంత అవుతుందో కూడా తెలియదు. నేను ఎంతవరకైనా పెట్టుకోవడానికి రెడీ, కానీ మాకు కావాల్సింది ఆమె లైసెన్స్ రద్దు అవ్వాలి. ఆమె డాక్టర్గా అన్ఫిట్, ఫస్ట్ థింగ్ ఆమె డాక్టర్గా అన్ఫిట్. ఇలాంటి డాక్టర్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దని జిల్లా అధికారులకు కానీ గవర్నమెంట్కి కానీ ఎవరికైనా మేము తెలియజేసేది ఇదే. ఇలాంటి డాక్టర్లను తెచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దు.